ఈరోజు వామపక్షాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలను బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా Armoor డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు Armoor పట్టణ కేంద్రంలో ఉన్న మామిడిపల్లి పాఠశాలను, అదేవిధంగా పలు ప్రభుత్వ పాఠశాలను ఈరోజు బంద్కు పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా సంవత్సరం దాటినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆ రోజు నుంచి నేటి వరకు ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్లలో కావచ్చు, లేకపోతే వసతి గృహాల్లో కానీ, లేకపోతే ప్రభుత్వ పాఠశాలలలో ఈరోజు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ వరుసగా జరుగుతున్న సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. వందలాది సంఖ్యలో ఈరోజు విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటనలు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తని విధంగా వ్యవహరిస్తూ ఉన్నది. అదే కాకుండా గత సంవత్సరం ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తూ ఉన్నప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం ఇది ఒక పెద్ద సిగ్గుచేటుగా ఈరోజు వామపక్ష విద్యార్థుల్లో మేము భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే విద్యారంగాన్ని బలోపేతం చేస్తాం, ప్రభుత్వ విద్యను బలోపేతం చేస్తామని అనేక హామీలు ఇచ్చినప్పటికి కూడా విద్యారంగానికి నిధులు సరిగ్గా కేటాయించకపోవడం, అదేవిధంగా ఈరోజు మధ్యాహ్న భోజన పథకం కింద కూడా సివిల్ సప్లైస్ నుంచి కూడా ఏజెన్సీస్ నుంచి కూడా అనేక రకాలుగా ఈరోజు నాసి రకమైన బియ్యం రావడం కావచ్చు, లేకపోతే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులు రావడం కావచ్చు కావచ్చు ఇలాంటి ఎన్నో తప్పిదాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఒక అధికారి లేకుండా చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి మనకి ఏర్పడిందని మన కళ్ళ కళ్ళ కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి. అంతేకాకుండా మెరుగైన నా న్యాయమైన భోజనం అందించాలని చెప్పి కూడా ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం కూడా చేస్తాం, వీలైతే ముట్టడి లాంటివి కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.